చంద్రబాబుకు షూరిటీ లేదు, సోమిరెడ్డికి భవిష్యత్ లేదంటూ ప్రచారాలు చేస్తున్న అతిపెద్ద అవినీతిపరుడు మంత్రి కాకాని మాత్రం తాను పెట్టిన కేసులలో జైలు ఊచలు లెక్క పెట్టడం గ్యారంటీ అని మాజీ మంత్రి tdp పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు.
మండలంలోని ప్రభగిరిపట్నం ఎస్సీ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. గ్రామంలో tdp నాయకులు, కార్యకర్తలు సోమిరెడ్డికి బ్రహ్మరథం పట్టారు. గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన ఎం ఆనందప్రసాద్, కాకు పెంచలయ్య, హనుమాన్ ఆధ్వర్యంలో పదహారు కుటుంబాలకు చెందిన వ్యక్తులు tdp తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సోమిరెడ్డి మాట్లాడారు.
అయితే గ్రామస్తులందరికీ తెలియజేసేది, వీళ్ళు ఎంతమంది వచ్చినా, రెవెన్యూ అధికారులు వచ్చినా, పోలీసు వచ్చినా, మిలిటరీని పిలిచినా, నేను ఈ గ్రామానికి సంబంధించి ఈ కొండలకు సంబంధించి ఒక్క బండ కూడా ఎత్తుకుని పడకుండా నిలిపేటువంటి బాధ్యత నాది.
చప్పట్లు కొట్టాడా, ఇంత మాట చెప్పాడు. Great leader. ఇంకా అక్కడ ఏదో ఇంకో దగ్గర చెప్పాడు, ఈ రాయలు వేస్తే నా శవం లేస్తాడు. అది అది కూడా చూడాలి. అటువంటి గొప్ప నాయకుడు వచ్చాడు. ఇప్పుడు ఆడ కృష్ణప్ప ఇక్కడ కొండలు లేపేస్తున్నాడు, ఆడ కృష్ణపట్నం పోర్టు లేపేశాడు. ఆ కంటైనర్ పోర్టు మీకు ఊరికే రెండు మాటల్లో చెప్తా, మనందరికి సంబంధించింది. ఈరోజు ఆ పోర్టు ఉండేందువల్ల ఒక పత్తి, ఒక మిరప, ఒక పొగాకు, ఒక బియ్యం, రొయ్యలు, చేపలు, రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, దక్షిణ కోస్తాంధ్ర రాయలసీమకి అది ఒక హబ్. అది ఎక్స్పోర్ట్కి, రైతులకి ఎగుమతులకి, పరిశ్రమలకి దిగుమతులకి. పంతొమ్మిది వందల తొంభై ఆరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, నేను ఎమ్మెల్యేగా ఆడ ఫౌండేషన్ జరిగింది. తర్వాత నాట్కో నుంచి సివి రావు గారు నవయుగ తీసుకున్న తర్వాత భారీగా జరిగిపోయింది. రెండు వేల పంతొమ్మిదికి సంవత్సరానికి ఆరు లక్షల కంటైనర్లు ఎక్స్పోర్ట్ అయినాయి. ఆరు లక్షల కంటైనర్లు పంతొమ్మిదికి. జగనన్న వచ్చాడు, అదాని తీసుకున్నాడు, నాలుగు లక్షల కంటైనర్లు పడ్డాయి. మళ్ళీ ఇరవై ఒకటి ఇరవై రెండుకి లక్ష కంటైనర్లు పడ్డాయి సంవత్సరానికి. జనవరి ముప్పై ఒకటి ఈ ఈ సంవత్సరం జనవరి మొన్న ముప్పై ఒకటికి
నాది బాధ్యత. మీకు సంబంధించి నాకు సంబంధించినటువంటి దాంట్లో ఈ పక్క గ్రామం ఉంది, ఆ పక్క అరుంధతి వాడు ఉంది, మధ్యలో వాళ్ళు మైనింగ్ చేస్తే ఇటు అటు అరుంధతి వాడికి ఇబ్బంది వస్తుంది, ఇటు గ్రామానికి ఇబ్బంది వస్తుంది. కాబట్టి కోతవేట దూరంలో కూడా గ్రామం లేకపోతే అంత దగ్గరగా ఉన్నటువంటి దాంట్లో వాళ్ళు బ్లాస్టింగ్ చేస్తే ఈ ప్రభుత్వానికి బుద్ధి రావటం లేదు. మొన్ననే కర్నూలు జరిగినటువంటి బ్లాస్టింగ్ లో దాదాపుగా ఇరవై మంది, పదమూడు మంది చనిపోయి ఎనిమిది మందికి తీవ్రమైనటువంటి గాయాలు అయినా కూడా ఈ రోజు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడికక్కడ.
దానికైనా ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసినట్ట. అసలు ఇటువంటి విద్యలు పొదలకూరులో ఎక్కడ బస్ స్టాండ్లో నేర్చుకున్నాడా, ఎక్కడ నేర్చుకున్నాడు? ఆ స్కూల్లో చదువుకునేటప్పటి నుంచి చాలా కథలు చెప్తారు ఆయన గురించి. అటువంటి ఆయన అసలు కేసు పోలేదయ్యా, నేను పెట్టా.